హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బెల్లం పాకం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మినపప్పు 2 గంటల సేపు నానబెట్టుకోవాలండి. తర్వాత పప్పుని గ్రైండర్లో మాత్రమే రుబ్బుకోవాలండి. మిక్సీలో రుబ్బినట్లయితే పాకం అబ్జర్వ్ చేసుకోదు. అలా మెత్తగా రుబ్బుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. పావు కేజీ పప్పు వేసుకున్నట్లయితే కేజీ బెల్లం పడుతుందండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని కేజీ బెల్లం తురుముని వేసుకోండి. కేజీ బెల్లం తురుముకి గ్లాసున్నర వాటర్ పడుతుందండి. గ్లాసున్నర వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. బెల్లం బాగా కరిగిన తర్వాత తీగపాకం వచ్చి లైట్ తీగపాకం రావాలి. అలా వచ్చిన తర్వాత స్ట్రైనర్ సహాయంతో మనం పాకాన్ని వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకున్నట్లయితే బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయండి. చూడండి నలకలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు క్లీన్ చేసుకున్న గిన్నెలోకి పాకాన్ని వేసుకుందామండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి పాల కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్ని కట్ చేసుకుని గారెల్ని ఇలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఈ కవర్పై వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు గారెల్ని. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పాకంలో వేసుకుని ఇలా ముంచినట్లయితే పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి గారెలు. చూస్తున్నారు కదా, ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే గారెల్ని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Sri Lalitha Embroidery design ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా యమ్మీ యమ్మీ స్వీట్ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరో స్వీట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి.